హాయ్ ఫ్రెండ్స్, మామూలు మిషన్ మీద చీరకి అంచులు ఎలా కుట్టుకోవాలి అనేది చూద్దాము. అందరి దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉండదు కదా, శారీ పీకో మిషన్ అనేది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇలా మనము క్రాస్లు తీసేసుకున్న తర్వాత ఇలా కొంచెం చిన్నగా మర్చుకోవాలి. మనం ఎంత చిన్నగా మర్చుకుంటే మనకు అంత నీట్గా వస్తుందన్నమాట. ఇలాగ మర్చేసుకొని మనము ఇక్కడ మిషన్కి చూడండి, ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఏమంటే ఈ స్టార్టింగ్లో అనేది రఫ్ చేయరు. ఇక్కడైతే ఖచ్చితంగా రఫ్ చేసుకోవాలి. మనము రఫ్ చేసుకున్నప్పుడు ఈ దారం అనేది ఊడిపోకుండా ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా కుట్టేవాళ్ళు ఇక్కడ రఫ్ చేయరన్నమాట. వాళ్ళకి తెలీదో మరి ఏమో నేర్చి నేర్పించేటప్పుడు అలాగే కొత్తలో టెన్షన్ ఉంటుంది కదా. ఇలా మనము మడతేసుకున్న ఈ వారెంట కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇళ్ళ ఇళ్ళల్లో మిషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చే మిషన్ మీదే కుట్టుకోవడం అలవాటు ఉంటుంది. డైలీ వేర్ శారీస్కి అలా ఇలా కుట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇలా చిన్నగా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా చిన్నగా కూడా కుట్టుకోవచ్చు, కాకపోతే ఇది జారిపోతూ ఉందన్నమాట క్లాత్. అందు గురించి నేను ఈ సైజు అనేది కుట్టడం జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొందరికి చూసే అవకాశం వస్తుంది. వాళ్ళు కూడా ఇలాంటివి ఏవైనా తెలుసుకుంటారు కదా. ఇలాగ మనము ఎక్కడ లాగకూడదండి, లాగకుండా కుట్టుకోవాలి. ఎందుకంటే లాగితే క్రాస్లు వస్తాయి కదా. లాగకుండా మడతేసుకుంటూ కుట్టేసుకుంటూ పోవడమే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా కమెంట్ పెట్టండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇళ్లలో కుట్టుకునే వాళ్ళు క్రాసులు అనేది మనకి కరెక్ట్గా క్రాసులు ఇట్లా లాగుకోకుండా కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టి కుట్టుకుంటే ఎక్కడ చివరి వరకు కూడా క్రాసులు రాకుండా ఉంటాయండి. లాగటం వల్ల ఏమవుతుందంటే మనకి క్లాత్ అనేది ఇట్లా సాగుతుంది కదా, సాగినప్పుడు ఎడ్జ్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇతర ఇతలే అంచుకు వచ్చేటప్పటికి స్టా క్రాస్గా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, కానీ ఇటు సైడ్ కూడా రాకూడదంటే ఎక్కడిదక్కడ మడతేసుకుంటూ కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లా లాగ లాగితే చూడండి ఎంత దూరం వచ్చేస్తుందో, అక్కడే మడతేసుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఎంత కరెక్ట్గా వస్తుంది చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.